వేదికని అలంకరించిన ఎస్వి మోహన్ అన్న గారికి, పెద్దలున్న గంగులు ప్రతాపన్న గారికి, అందరికీ, వేదిక మీద ఉన్న అందరికీ, నాయకులు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాన్నగారు లేనందువల్ల మాది కొద్దిగా లేట్ అయిందన్న. నాన్నగారు ఉంటే ఫాస్ట్గా ఫినిష్ చేస్తుంటే, కొద్దిగా అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి చేయలేకపోయినారు. మన కార్యకర్తలు అందరూ చేసుకున్న అదృష్టం ఏదంటే, మీ ఫోటో తీసుకొని జగనన్న క్యాంప్ ఆఫీస్లో మీ ఫోటోని చూస్తారు. ఇంతకుముందు ఎట్లుందంటే నియోజకవర్గం నుంచి ఏదున్నా కూడా ఎమ్మెల్యేని చూస్తారు, కొద్దిగా నాయకుల్ని వాళ్ళని వీళ్ళు చూస్తున్నారు. ఇంతకుముందు అలా జరిగింది. మనం చేసుకున్న, కార్యకర్తలు చేసుకున్న అదృష్టం ఏదంటే, నీ ఫోటో తీసుకొని జగనన్న ఆఫీస్లో పెట్టుకొని ఐడి కార్డు, రేపు పొద్దున మీ ఎవరన్నా కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత పోరా నీతో ఏం పని లేదు అని చెప్పి బయటికి పంపించినా కూడా నీ అదృష్టం ఏమంటే నువ్వు ఆ కార్డు తీసుకొని వచ్చి, అన్న నీకు 2024 నుంచి 29 వరకు ఇట్లా కష్టపడినాను, ఈ కార్డే గుర్తింపు అని చెప్పేసి జగనన్న కార్డు ఇస్తున్నారు. ఆ కార్డు ఉందంటే టీడీపీ వాళ్ళు ఇంతకుముందు చెప్పుకున్నారు, ఏదో బిల్లా అని చెప్పుకున్నారు వాళ్ళు. ఆ బిల్ల కాదు మంది కార్డు ఏదున్నా కూడా కార్డు ఇప్పుడు ప్రెస్ వాళ్ళకి ఎట్లయితే కార్డు ఉందో అట్లా నువ్వు కష్టపడిన దానికి కార్డు ఉంటుంది. మీరంతా 24 వరకు జగనన్నని సీఎం చేసుకునే దానికి బాగా కష్టపడి పోరాడాలి. మీరు నాయకులు ఉంటారు, కార్యకర్తలు అందరూ ప్రజల్లో సపోర్ట్ ఉన్నారు మనకి అందరికీ. జగనన్న ఉన్నారు, జగనన్న తర్వాత కోఆర్డినేషన్, తర్వాత ఎస్వి మోహన్ అన్న గారు, అందరూ వరుసగా లైన్గా ఉన్నారు. జగనన్న మనకి ఎట్లంటే మన కంటి రెప్పలాగా చూసుకుంటున్నారు. మనం జగనన్నకి సపోర్ట్గా ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.